Guys, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel yoshithareddy. తెలుసు కదా అందరికీ, ఈ వ్లాగ్ అయితే ప్రీవియస్ వ్లాగ్కి కంటిన్యూషన్ అనమాట. మేము వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాం అన్నది ఈ వ్లాగ్ మొత్తం.
సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామము
అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం
ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ.
మమ్మీ వచ్చి ప్రసాదాలు పులిహోర, పాయసం, పొంగలి, దద్దోజనం, వడలు ఇవైతే చేసామన్నమాట ఇవాళ ప్రసాదంగా. నేను అలంకరించిన మా మహాలక్ష్మి ఎలా ఉందో కామెంట్ చేయండి. Please don't forget to like, share and subscribe my YouTube channel. అందరికీ తెలుసు కదా, ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి.